రైతన్నలకు నమస్కారం. Karshaka Nestham కి స్వాగతం. మిత్రులు, ఒక విషయాన్ని గమనించాలి. ఏంటంటే వర్షాలు అనేటివి పడ్డప్పుడు కొన్ని కొన్ని ప్రాంతాలలో బాగా పడుతున్నాయి, కొన్ని కొన్ని ప్రాంతాల్లో డ్రై ఉన్నది. ఉమ్మడి వరంగల్ జిల్లా ఈ ప్రాంతాలలో కొద్దిగా వర్షాలు తక్కువనే నమోదైనాయి. కాబట్టి ఏంటంటే వరి వేయలేదు కదా అనేటటువంటి రైతులు వరి వేయకపోవడమే మంచిది. ఎందుకంటే మనకు సంవత్సరాలుగా మనం చూసుకుంటూ వస్తే ఇరవై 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 ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఉన్నాం కదా. వాటి యొక్క ఖర్చు, పంట యొక్క ఖర్చు, వరి నాటుకు వేసే కూలీల ఖర్చు కానీ, వాళ్ళు నారు గుంజుకపోయేటోళ్ళది కానీ, ఎరువుల రేట్లు కానీ ప్రతిదీ దాదాపు ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ పెరిగింది. కాబట్టి మనం అది వేసి నష్టపోయే బదులు సరే ఇక నీళ్లు లేక వేయలేక బాధపడేటోళ్ళు బాధపడకండి. ఎందుకంటే మనం ప్రతి వీడియోలో చెప్పుకుంటూ వస్తున్నాము, ఎంతో కొంత వరి వైపు కాకుండా మనము వేరే పంటల వైపు మొగ్గు చూపాలి, అది కూడా సేంద్రియం వైపు మొగ్గు చూపాలని చెప్పడం జరుగుతుంది. మరీ వరి వైపు దయచేసి మిత్రులు కొంత తగ్గించుకోవడం బెటరు. అయితే ఇప్పుడు నేను ఎందుకు ఈ విషయాన్ని మీ ముందు ఉంచడం జరుగుతుందంటే, ఇది మంచి సమయము. ఇవాళ ముప్పై ఒకటి అంటే సెప్టెంబరు అనేది మనకు రేపు ఎల్లుండి నుంచి స్టా రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. కాబట్టి సెప్టెంబరు పదిహేను నుంచి మొక్కజొన్న కనుక వేసుకుంటే అద్భుతమైన దిగుబడులు, ఎలాంటి రోగాలు నొప్పులు లేకుండా మనము దిగుబడులు సాధించవచ్చు. అదేవిధంగా కొంతమందికి వరి కొయ్యకాలు కనుక అట్లే ఉండి, అంటే వరి నాటేయని వాళ్ళు అట్లా ఉన్నోళ్ళు, లేకుంటే ముందుగా ఎడగారు పెట్టి వరి కోసిన వాళ్ళు ఉంటే, అంటే డిసెంబర్ వరకు మన అక్టోబర్ వరకు అయితే కోస్తారు దాదాపు వాళ్ళు. ఆ కొయ్యకాల్లో కనుక అంటే జీరో టిల్లేజ్ పద్ధతులు అంటే భూమి దున్నకుండా మీరు కనుక మొక్కజొన్నను సాగు చేస్తే నలభై నలభై మూడు క్వింటాల వరకు తీయొచ్చు. దానికి ఖర్చు తక్కువనే. మనకు కొద్దిగా ఏంటంటే జీరో టిల్లేజ్ పద్ధతిలో ఒక ఆడకూలీలకు మనం మొక్క పెట్టినప్పుడు తప్ప దాంట్లోకి మనం హార్వెస్టింగ్ చేసే వరకు అంటే మొక్కజొన్నను కోసే వరకు కూడా అందులోకి ఒక మనిషి కూడా పోకుండా మనము పంట తీసుకోవచ్చు. అందుకని నేనేమంటున్నా అంటే మొక్కజొన్న వేసే టైము సూపర్ టైం ఇది. మరి ప్రతి రైతును ప్రతి రైతు ఈ మొక్కజొన్న వైపు కొంత గొప్ప మీరు పోవాలని, అదేవిధంగా ఈ దాంట్లో వచ్చేటటువంటి కత్తెర పురుగు కానీ దాంట్లో వచ్చేటటువంటి మొగి పురుగు కానీ మనకి ఈ మధ్యకాలంలో ఈ గత మూడు నాలుగు సంవత్సరం మూడు టూ ఇయర్స్ నుంచి బాగా విపరీతంగా కత్తెర పురుగు దాడి ఉన్నది. కాబట్టి మనం డైరెక్ట్గా ఆ కత్తెర పురుగు వచ్చింది అనగానే డైరెక్ట్గా ఆ సేమియాల మందు అదేదో వాళ్ళు ఇచ్చిన తెచ్చుడు కొట్టుడు తెచ్చుడు కొట్టుడు అట్లా కూడా మనం బాగా ఎరువులకు కానీ మన పురుగు మందులకు కానీ ఖర్చు ఎక్కువ చేస్తున్నాం. అలాంటి పద్ధతికి పోకుండా, అంటే నేను ఒక చిన్నదే అది మనకు కెమికలే, మనము మొక్కజొన్నను విత్తుదామనే ఆలోచన వచ్చినప్పుడు మంచి పేరెన్నికగన్నటువంటి ఏదైనా వెరైటీని తెచ్చి, హైబ్రిడ్ వెరైటీని తెచ్చి ఒక కిలోకు ఒక సిక్స్ ఎంఎల్ చొప్పున ఫోర్ టెన్ జా డూయో అనేటటువంటి వాళ్ళ సింజెంటా కంపెనీ వాళ్ళది కనుక మనము తెచ్చి విత్తన శుద్ధి చేస్తే అందులో సైనెట్రా నిలిప్రోల్ అనేది పంతొమ్మిది పాయింట్ ఎయిట్ పర్సెంట్ డబ్ల్యూడబ్ల్యూ రూపంలో, అదేవిధంగా థయోమిథాక్సిమ్ కూడా పంతొమ్మిది పాయింట్ ఎయిట్ డబ్ల్యూడబ్ల్యూ రూపంలో ఉంటుంది. కాబట్టి దాన్ని four to six M L four to six M L కనుక తెచ్చి మనం దానికి ఆ మొక్కజొన్నలకు ఆ ఎనిమిది కిలోల బ్యాగ్ ఉంటుంది కదా, అంటే ఎనిమిది కిలోలు పడతాయి ఫర్ ఏకర్కు, రెండు మూడు కిలోలన్నర వస్తున్నాయి, మూడు కిలోలు ఆరు వందలు, అదేవిధంగా ఐదు కిలోలు, ఇక అట్లా దాన్ని బట్టి కంపెనీని బట్టి ఉంటాయి. కాబట్టి కిలో విత్తనానికి నాలుగు ఎంఎల్ నుంచి ఆరు ఎంఎల్ కనుక మనం దానికి గట్టిగా పట్టించి కనుక మనం విత్తినట్లయితే నాకు తెలిసి ఒక నెల వరకు కూడా కత్తెర పురుగు కాదు, మొగి పురుగు కాదు, ఎలాంటి చీడపీడలు రాకుండా ఉంటుంది. ఈ విధంగా మనం కనుక కొంత పంట మార్పిడి చేసినట్టు అవుతుంది, భూమికి పోషణాన్ని పోషకాలను అందించినట్టు అవుతుంది, భూమిని ఆరినట్టు అవుతుంది. ఆర్దర్ పద్ధతిలో మనము పెట్టుకుంటే మొక్కజొన్నను కనుక జీరో టిల్లేజ్ పద్ధతిలో కనుక వేసుకుంటే అత్యధిక దిగుబడులు సాధిస్తూ మనము రైతు అనే వాళ్ళు బాగుపడే రోజులు రావాలి. దయచేసి కొద్దిగా గుర్తించండి, వరి వైపు తగ్గిపోండి, అంటే మార్పు రావాలని కోరుకుంటూ ఈ చిన్న విషయాన్ని మీ ముందు ఉంచడం కోసమే ఇలాంటి వీడియోలు తీయడం జరుగుతుంది. ముఖ్యంగా రైతులు గమనించాలి, నేను ఎప్పుడూ సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకోండి అని ఒక పాఠం లెక్క చెప్పడం అవసరం లేదు. ఎవరైనా కొత్తగా నా వీడియో చూసినట్లయితే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ నొక్కినట్లయితే ఇంకొక కొంతమందికి ఇది వెళ్ళిపోతుంది కాబట్టి తప్పకుండా షేర్ చేయండి అని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.